ఈరోజు మనము environment and sustainable economic development very short answer క్వశ్చన్స్ని ఈ లెసన్లో మనము తెలుసుకుంటాం. పర్యావరణము, సుస్థిర ఆర్థికాభివృద్ధి ఈ యొక్క లెసన్లో వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ అనేవి ఇప్పుడు మనం తెలుసుకుంటాం. ఈ యొక్క లెసను, ఈ చాప్టర్ అనేది Senior inter economics 2 marks most important. ఈ చాప్టర్ నుంచి 4 క్వశ్చన్స్ మనకి 2 మార్క్స్ వస్తాయి. 20లో 4 వస్తాయి. దీనికి మనం 15 రాయాలి అంటే 25% క్వశ్చన్స్ ఈ చాప్టర్లో ఉంటాయి. 2 మార్క్స్ పాస్ అయ్యేదానికి కూడా ఈ యొక్క చాప్టరే మనకి ముఖ్యమైనదిగా చెప్పచ్చు. అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ డిఎస్సి వాళ్ళకి కానీ ఈ యొక్క చాప్టర్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి కాంపిటీషన్ ఎగ్జామ్స్ అంతా కూడా ఈ యొక్క చాప్టర్ నుంచే మనకి వస్తూ ఉంటాయి. ఈ చాప్టర్లో వెరీ షార్ట్ ఆన్సర్స్లో environment, ecosystem, biodiversity, ozone layer, global warming, green house effect, air pollution, water pollution మొదలైన వాటిని గురించి మనం తెలుసుకుంటాం. అంటే పర్యావరణం, ఆవరణ వ్యవస్థ, జీవ వైవిధ్యం, ఓజోన్ పొర, భూగోళం వేడెక్కడం, గ్రీన్ హౌస్ ప్రభావం, గాలి కాలుష్యం, నీటి కాలుష్యాన్ని గురించి మనం తెలుసుకుంటాం. ప్రతి ఒక్క టాపిక్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్గా చెప్పచ్చు. 5 మార్క్స్ కూడా వీటిలో నుంచి వస్తాయి. కొన్ని 2 మార్క్స్ కలిపేస్తే 5 మార్క్స్ అయిపోతుంది. కాబట్టి అంత ఇంపార్టెంట్ టాపిక్గా మనం దీన్ని చెప్పచ్చు. ఫస్ట్ ENVIRONMENT అంటే ఏంది? పర్యావరణం. The word environment derived from French word environner, which means to surround or encircle. Everything which surrounds us is collectively called as environment. ఈ యొక్క ENVIRONMENT అనే వర్డ్ వచ్చి ఎన్విరానర్ అనే వర్డ్ నుంచి పుట్టింది. ఎన్విరానర్ అంటే సరౌండింగ్లో ఉండే, అంటే మన చుట్టూ ఉండే వాతావరణం. కాబట్టి ఏదైనా సరే మన యొక్క చుట్టుపక్కల సరౌండింగ్లో ఏవైతే ఉంటాయో వాటన్నిటి కలిపి మనము ENVIRONMENT అంటాం. అంటే మన చుట్టూ నీకు గాలి ఉంటుంది, ఎయిర్ ఉంటుంది, సాయిల్ ఉంటుంది, రాక్స్ ఉంటాయి, క్లైమేట్ ఉంటుంది, వాటర్ ఉంటుంది, సీనరీస్ ఉంటాయి, రాక్స్ ఉంటాయి, హిల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా న్యాచురల్ అట్మాస్ఫియర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మన చుట్టుపక్కల ఏవైతే ఉంటాయో ఆ సరౌండింగ్లు అంతా కూడా మనము నీకు ENVIRINMENT అని చెప్పి అంటారు. పర్యావరణం అనేది ఎన్విరానర్ అనే ఫ్రెంచ్ పదం నుంచి పుట్టింది. దీని అర్థమైందంటే చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో సాధనాలన్నీ కూడా పరిసరాలు, మన చుట్టూ ఉండే పరిసరాల గురించి చెప్పేదే పర్యావరణం. అందులో కాబట్టి మన చుట్టుపక్కల ఏవైతే ఆవరణలు ఏవైతే ఉంటాయో అవన్నీ కలిపి మనము పర్యావరణము అంటాం. ఇందులో మనకి గాలి, నీరు, వాతావరణము, పర్వతాలు, జంతువులు, చెట్లు అన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి కనపడతాయి అన్నమాట. Next ecosystem, very very most important. Ecosystem, biodiversity, ozone layer, ఈ మూడిట్లో గ్యారంటీగా ఒకటి వస్తుంది క్వశ్చన్. ఎకోసిస్టమ్ ఆవరణ వ్యవస్థ. British ecologist A.E. Tansley coined the term ecosystem in 1935. Ecosystem is the combination of natural and physical environment in a geographical area. Ecosystem is a region with a specific recognizable landscape. కాబట్టి ఈ యొక్క ఎకోసిస్టాన్ని ఏజీ టాన్స్లే ఎకాలజిస్ట్ వచ్చి 1935లో బ్రిటిష్ ఎకాలజిస్ట్, ఇతను పర్యావరణ శాస్త్రవేత్త. ఈయన 1935లో ఎకోసిస్టమ్ గురించి వివరించాడు. ఇందులో ఫిజికల్ ENVIRINMENT ఉంటుంది, న్యాచురల్ ENVIRINMENT. ఒక జియోగ్రఫికల్ ఏరియాలో ఫిజికల్ ENVIRINMENT, న్యాచురల్ ENVIRINMENT రెండూ కలిసి ఉంటే దాన్ని మనం ఎకోసిస్టమ్ అంటాం. అంటే ఒక ల్యాండ్ దగ్గర మనం గుర్తించాలి, ఏదైతే మనం చూస్తున్నది గుర్తు రావాలి, మనకి రికగ్నైజబుల్ అవ్వాలి. కాబట్టి ఒక స్పెసిఫిక్గా ఉండాలి, ఒక రికగ్నైజ్ గుర్తింపు అనేది గుర్తింపదగిన ప్రదేశం అన్నమాట. అది గుర్తుపడి కొండలు ఉన్నాయి, రికగ్నైజ్ చేస్తాం. అదేవిధంగా సే నీకు మంచి పచ్చిక, మంచి ప్లాంట్స్ ఉన్నాయి, మంచి ఫ్లవర్స్ ఉన్నాయి, మంచి చెట్లు ఉన్నాయి, ఇవన్నీ మనం రికగ్నైజ్ చేస్తాం. ఆ రికగ్నైజబుల్ ఏరియానే అనమాట ఈ యొక్క ఎకో సిస్టమ్ అంటే. స్పెసిఫిక్గా ఒక కాశ్మీర్కి పోయాం మనం, కాశ్మీర్లో ఆపిల్ పండు చెట్లు, ఆ యొక్క సీనరీలు అవన్నీ మనకు కనపడతాయి. అది రికగ్నైజబుల్ ప్లేస్ అది. అలా నీకు ఒక గార్డెన్కి పోయాము, ఆ గార్డెన్లో ప్లాంట్స్ ఉంటాయి. హిల్స్ పోయాము, హిల్స్ ఉంటాయి. ఇట్లా నీకు హిల్స్, నీకు కొడైకెనాల్, ఊటీ గట్రా వెళ్ళాము, హిల్స్ ఉంటాయి. అదేవిధంగా ఒకేనకల్లు అవన్నీ కూడా ఈ యొక్క మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాము, అది ఒక రికగ్నైజబుల్ ప్లేస్ అనమాట. ఇవన్నీ కలిపితే దాన్ని మనము ఎకో సిస్టమ్ అని చెప్పి అంటాం. అంటే ఇందులో మనకి నీకు Air, noise, rocks, mountains, animals, plants, deserts, fish, animal, birds, forests, ఇవన్నీ మనకి ఎకోసిస్టంలో వస్తాయి. 1935లో ఈ యొక్క ఆవరణ వ్యవస్థను ఏజీ టాన్స్లే అనే ఎకాలజిస్ట్ వచ్చి కనుక్కున్నాడు. ఈయన ఏం చెప్పాడంటే ఒక భౌతిక ప్రదేశంలో, భౌగోళిక ప్రదేశంలో కనపడే భౌతిక వాతావరణం కావచ్చు, నీకు న్యాచురల్ వాతావరణం కావచ్చు, సహజంగా ఉండే వాతావరణం కావచ్చు, అన్నీ కలిపితే ఒక ఏరియాలో, ఒక ప్రదేశంలో, భౌగోళిక ప్రదేశంలో అది భౌతిక వాతావరణం కావచ్చు, లేకపోతే నీకు న్యాచురల్గా సహజ సిద్ధంగా ఉండే వాతావరణం కావచ్చు, అన్నీ కలిపి మనము ఆవరణ వ్యవస్థ అంటాం. ఇందులో మనకి జంతువులు వస్తాయి, మొక్కలు వస్తాయి, నెక్స్ట్ ఆ ఎడారులు వస్తాయి, అడవులు వస్తాయి, నీకు పక్షులు, చేపలు, ఇవన్నీ కూడా గ్రాస్ ల్యాండ్, పచ్చిక బయళ్ళు, తర్వాత అవస్థాపన సౌకర్యాలు, గాలి కాలుష్యం, ధ్వని కాలుష్యం, కొండలు, ఇవన్నీ కూడా నేల, ఇవన్నీ కూడా నీకు వస్తాయి. నెక్స్ట్ బయోడైవర్సిటీ, ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్, జీవ వైవిధ్యము. Biodiversity, the totality of gens, species, peoples, animals, birds, plants, fish, etcetera, ecosystem, mountain rock, soil, etcetera in a region. That is the simplest definition of biodiversity. కాబట్టి ఇక్కడ జంతు స్పీసెస్, జంతు అంటే పీపుల్, ప్రజలు, ఎక్కడైతే ప్రజలంతా కూడా ఒక దగ్గర ఉంటారు. మళ్ళా యానిమల్స్, బర్డ్స్, ప్లాంట్స్, ఫిష్, తర్వాత ఎకో సిస్టమ్ కూడా కలుస్తుంది దీంట్లో. మౌంటైన్స్, రాక్స్, సాయిల్స్ అన్నీ కలవాలి. టోటల్గా ఉండే యానిమల్స్, బర్డ్స్, ప్లాంట్స్, ఫిష్, తర్వాత రాక్స్, సాయిల్, ఎకో సిస్టంలో ఉండే మౌంటైన్స్ అన్నీ కూడా కలుస్తాయి. కాబట్టి సింప్లెస్ట్ బయోడైవర్సిటీ అనేది నేషనల్ వెల్త్కి సంబంధించింది. ఏ నేషన్లో బయోడైవర్సిటీ బాగుంటుందో అది వెల్తీష్గా ఉంటుంది. స్విట్జర్లాండ్ ఉంది ఎక్కువ, ఎందుకంటే అంత మంచి వాతావరణం, మంచి పంటలు పండుతాయి. అదేవిధంగా ఎక్కడైతే మంచి వాతావరణం ఉంటుందో మంచి పంటలు పండుతాయి, మంచి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరగద్ది. అప్పుడు నీకు మినరల్స్ అన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. మినరల్స్ ఎక్కువగా ఉంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరగద్ది. అదే నీకు అగ్రికల్చర్ కూడా డెవలప్ అవుద్ది, ఆ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా చేస్తే. కాబట్టి నీకు collection of innumerable organism is also called biodiversity. Collection of innumerable organism అంటే మనం ఒక ప్రదేశంలో ఏవైతే ఉన్నాయో లెక్క పెట్టలేము వాటిని మనం, అన్నీ కలిపితే ఆ కలెక్షన్ని కూడా మనము బయోడైవర్సిటీ అంటాం. సో ఈ యొక్క జీవ వైవిధ్యం అంటే ఒక ప్రదేశంలో ప్రజలు, జంతువులు, పక్షులు, చేపలు, మొక్కలు, ఇంకా కూడా ఆవరణ వ్యవస్థలో ఉండే విషయాలు, పర్వతాలు, కొండలు, తర్వాత రాళ్ళు, శిల్పాలు, నేల, ఒక ప్రాంతంలో ఇవన్నీ ఉంటే అన్నీ కలిసి ఉంటే దాన్ని జీవ వైవిధ్యము అంటారు. ఈ జీవ వైవిధ్యాన్ని బట్టి నీకు ఓ దేశం యొక్క వెల్త్ అనేది ఆధారపడుద్ది. కాబట్టి ఈ యొక్క ఒక ప్రదేశంలో ఏ విధంగా జీవునికి సంబంధించిన అన్ని విషయాలు అన్నీ కలిసి ఉంటాయో, యానిమల్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు, కనపడే కావచ్చు, కనపడే కావచ్చు, అన్నింటినీ కూడా జీవ వైవిధ్యం అని చెప్పి అంటాం. ఇక ఓజోన్ లేయర్, ఓజోన్ పొర అంటారు. ఓజోన్ లేయర్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్గా చెప్పచ్చు. The ozone layer is present above the troposphere at the height of 12 kilometers from the earth. It is 40 kilometers thick. Large ozone absorbs the dangerous ultraviolet rays from the sun and protects life on earth from death. ఇక్కడ ఓజోన్ లేయర్ అనేది మన భూమి నుంచి 12 కిలోమీటర్ల పైన ట్రోపోస్పియర్ ఉంటాయి. ఆ ట్రోపోస్పియర్ దగ్గర ఇది ఉంటుందన్నమాట ఓజోన్ లేయర్. అంటే భూమి నుంచి 12 కిలోమీటర్ల హైట్లో ట్రోపోస్పియర్ అనేది ఒక లేయర్ ఉంటుంది. ఆ ట్రోపోస్పియర్ లేయర్ని మనము ఓజోన్ లేయర్ అంటాం. ఇక్కడ నీకు సూర్యుడి నుంచి వచ్చే అల్ట్రా వైరస్ అతి నీలలోహిత కిరణాలను ఆపి, మామూలుగా సూర్యుడి నుంచి వచ్చే వేడి కిరణాలు అల్ట్రా వైరస్ అతి నీలలోహిత కిరణాలు అంటారు. ఈ అతి నీలలోహిత కిరణాలు కానీ మన ప్రజల మీద పడింది అనుకో, మాడి మసి అయిపోతాం, చర్మ వ్యాధులు వస్తాయి, మాడిపోతాం. అలా ఆ యొక్క కిరణాలు, సూర్యకిరణాలు, అతి వేడి సూర్యకిరణాలు మన మీద పడకుండా ఈ యొక్క ఓజోన్ పొర అనేది, ఓజోన్ లేయర్ అనేది కాపాడుతుంది. దీన్ని ట్రోపోస్పియర్ దగ్గర ఉండేదని చెప్పి అంటారు. ల్యాండ్ నుంచి 12 కిలోమీటర్ల హైట్లో ఉంది ఓజోన్ లేయర్ అనేది. మన భూమి నుంచి 12 కిలోమీటర్ల పైన ట్రోపోవరణము అంటారు, అక్కడ ఉందన్నమాట. అంటే ఇది 40 కిలోమీటర్స్ తిక్కును కలిగి ఉంటుంది. సూర్యుడి నుంచి వచ్చే అతి నీళ్ళలో వచ్చే కిరణాలు భూమి మీద పడకుండా, ప్రజలకు హాని కలగకుండా ఇది కాపాడుతుంది. ఇది ఒక్కబడి హోల్ పడింది. ఇప్పుడు హోల్ పడింది అనుకో, మనకి ఇంతకుముందు 40 సెంటీగ్రేడ్ ఉండేది 53, 54 సెంటీగ్రేడ్ వస్తూ ఉంది. ఇంకా పెద్ద హోల్ అయిపోయింది అనుకో, మనం మాడి మసి అయిపోతాం. అందువల్ల ఈ ఓజోన్ లేయర్ మనం కాపాడుకోవాలి. ఈ సబ్జెక్ట్ ఏంటంటే ఇక్కడ మనకి స్ట్రాటోస్పియర్, ట్రోపోస్పియర్, స్ట్రాటోస్పియర్, మెసోస్పియర్ ఇవన్నీ మనకి ఈ యొక్క స్ట్రాటోస్పియర్, ట్రోపోస్పియర్ పైన స్ట్రాటోస్పియర్ ఉంటుంది. ఆ స్ట్రాటోస్పియర్ 50 కిలోమీటర్స్ పైన ఉంటుంది అనమాట. ఇది వచ్చి అల్ట్రావైలెట్ యొక్క ట్రోపోస్పియర్లో మేఘాలు ఉంటాయి, మేఘాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ విమానాలు పోతూ ఉంటాయి. స్ట్రాటోస్పియర్లో అల్ట్రావైలెట్ రేడియేషన్ ఉంటుంది అనమాట. ఇది 50 కిలోమీటర్స్ పైన ఉంటుంది. ఇక్కడ కమర్షియల్ క్రాఫ్ట్స్ అంతా కూడా వెళ్తూ ఉంటాయి. ఇంకా మూడోది ఇంకా మెసోస్పియర్, ఇది 80 కిలోమీటర్స్ పైన ఉంటుంది. తర్వాత ఇక్కడ నీకు శాటిలైట్స్ అంతా కూడా ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. అట్లా ఇప్పుడు అతి తక్కువ దగ్గర ఉండేది ట్రోపోస్పియర్ అనమాట, 12 కిలోమీటర్ల పైన. ఆ తర్వాత స్ట్రాటోస్పియర్, ఆ తర్వాత మెసోస్పియర్, ఇవన్నీ కూడా నీకు ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి సూర్యుడి నుంచి వచ్చే అతి నీళ్ళలోహిత కిరణాల నుంచి మన ప్రజలంతా కూడా ఏమి ఇబ్బంది, ఆరోగ్య ప్రభావం లేకుండా కాపాడుతుంది. Next global warming. Global warming, green house effect రెండు ఒకటే. భూమి వేడెక్కడం. Global warming is increase surface of the earth average temperature due to the effects of greenhouse gases, carbon dioxide emissions from burning fossil fuels or from deforestation, which would trap heat, otherwise escape from the earth. కాబట్టి భూగోళం ఎందుకు వేడెక్కద్ది? Global warming. అసలు భూమి ఎందుకు వేడెక్కద్ది అంటే భూమి మీద ఉండే వాతావరణం వేడెక్కడం. ఎందుకు వేడెక్కద్ది అంటే కార్బన్ డైఆక్సైడ్ వంటి కొన్ని గ్యాసెస్ ఉంటాయన్నమాట. ఈ గ్యాసెస్ ఏం చేస్తాయంటే ఎందుకు ఉత్పన్నం అయిన దానివల్ల వేడి పెరుగుతుంది. ఇప్పుడు మనము ఫ్యాక్టరీ నుంచి పొగ ఎక్కువగా వస్తుంది. భూమిని మనం కోళ్ళు కాలుస్తాం విద్యుత్ శక్తి తయారు చేసేదానికి. ఆ యొక్క విద్యుత్ తయారు కోళ్ళు కాలుస్తే ఆ పొగ అంతా కూడా పైకి వెళ్ళదు. చుట్టుపక్కల మనకి కోల్ మైన్స్ ఉన్నాయనుకో, ఈ యొక్క కోల్ ద్వారా విద్యుత్ శక్తి తయారు చేస్తుంటాం. నెల్లూరులో కృష్ణపట్నం అట్లా ఒక్కొక్క దగ్గర ఈ విద్యుత్ శక్తి తయారు చేస్తారు. ఆ విద్యుత్ శక్తి తయారు చేసినంత కూడా పొగ, ఆ పొగంతా పైకి పోయేసి మేఘాలంతా కమ్మేస్తుంది. ఆ మేఘాలను కమ్మేస్తే ఇది భూమి మీదే ఉండిపోద్ది అన్నమాట వేడి. ఆ వేడిని అబ్జర్వ్ చేసిన పైన వాతావరణంలో ఏమి ఉండదు. కాబట్టి ఈ యొక్క కార్బన్ డైఆక్సైడ్ వంటి మనం కాల్చిన దానివల్ల మనం కొన్ని అడవులు తగలబడుతూ ఉంటాయి, కొన్ని మనం కాలుస్తూ ఉంటాం, ఫాజిల్ ఫ్యూయల్స్ అంటారు. దీనివల్ల భూమి ఇంకా వేడెక్కిపోద్ది. ఆ వేడెక్కినప్పుడు బయటకు పోలేదు అది. అందువలన భూమి వేడెక్కుతుంది. Green house effect, it is a process by thermal radiation from the planetary surface is absorbed by the atmosphere. Greenhouse gas are re-radiated in all direction. It may lead to many serious environment issues such as climate change, change in the monsoon direction, etc. కాబట్టి ఇది సేమ్ అదే అనమాట. ఇదేమో పైన ఎట్లా వేడెక్కుతుందని చెప్తాము. ఇక్కడ ఏంది, ఎప్పుడైతే ఈ యొక్క ఎక్కువగా కాలుస్తామో థర్మల్ పవర్ వల్ల ఎక్కువగా ఆ యొక్క ఆకాశంలో కానీ ఆ శాటిలైట్ యొక్క ట్రోపోస్ఫీర్, స్ట్రాటోస్ఫీరు, మెసోస్ఫీరు వీటి వల్ల ఏమవుతుందంటే ఆ గ్యాసులు అక్కడే ఉండిపోయిన దానివల్ల వాతావరణం మరీ ఎక్కువ వేడెక్కిపోతుంది అనమాట రేడియేషన్ వల్ల. దీనివల్ల ఏమవుతుందంటే మనకు ENVIRINMENT ఇష్యూస్ వస్తాయి, క్లైమేట్ చేంజ్ వస్తుంది. అదేవిధంగా ఋతుపవనాల డైరెక్షన్లో మార్పులు వస్తాయి. వానలు పడే దగ్గర వానలు పడవు, ఎండలు వచ్చే దగ్గర వానలు వస్తాయి, వానలు వచ్చే దగ్గర ఎండలు వస్తాయి, కోల్డ్ ఉండే దగ్గర రెయిన్స్ వస్తాయి, రెయిన్స్ ఉండే దగ్గర హీట్ ఉంటుంది. రకరకాలుగా వాతావరణ మార్పులు వస్తాయి. ఒక్కోసారి సీజ్ ఫైర్ జరగదు, అమెరికా తగలబడింది ఎందువల్ల వాతావరణ మార్పుల వల్ల. కాబట్టి కొన్ని హాలీవుడ్ అంతా కూడా అక్కడ ఉన్నారు, హాలీవుడ్ అంతా తగలబడిపోయింది. కొన్ని కోట్లు లక్షల కోట్లు పెట్టి కట్టారు. వాతావరణానికి ఎవరికి లెక్కలే. కాబట్టి వాతావరణాన్ని కాపాడుకోవాలి మనం. అది గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటాం. Air pollution మన చిన్న క్లాసులో అంతా కూడా వింటూ ఉంటాం, గాలి కాలుష్యము అని, వాటర్ పొల్యూషన్ నీటి కాలుష్యము అంటారు. ఈ గాలి కాలుష్యం అంటే గాలి, the excessive concentration of contaminatable substance in the air which adversely affect the well-being of the individual, living organs and properly of all forms is called air pollution. గాలి కాలుష్యం వల్ల కూడా, గాలి కాలుష్యం అంటే ఏంటంటే గాలిలో కొన్ని చెడు పదార్థాలు కలిసిన దానివల్ల ఎయిర్ అనేది పొల్యూట్ అవుతుంది. అదే మనం స్కూటర్ ద్వారా పొగ వస్తుంటుంది, అరిగిపోయిన ఇంజన్లు నల్లగా ఆటోలో పోతూ ఉంటాం, బ్యాక్ సైడ్ నల్లగా పొగ వస్తుంటుంది, పొగ పీలుస్తుంటాం మనం. కాబట్టి అది గాలిలో కలిసిపోతుంది. ఢిల్లీలో ఉంది, ఢిల్లీలో ఎక్కువ ఫ్యాక్టరీస్ ఎక్కువగా ఉన్నాయి, వాటర్ రెయిన్స్ పడవు ఎక్కువగా, వాటర్ ప్రాబ్లం. ఈ ఇండస్ట్రీస్ వాళ్ళంతా కూడా పొల్యూటెడ్ వాటర్ అంతా కలిపేస్తారు. కాబట్టి ఆ ఇండస్ట్రీస్ వల్ల పొగలంతా ఎక్కువగా వస్తాయి, అవి గాలిలో కలిసిపోతాయి. గాలిలో మనం మంచి గాలి పీల్చడం, ప్రతి ఒక్కరు భవిష్యత్తులో ఒక సిలిండర్ పెట్టుకోవాలి, ఆక్సిజన్ సిలిండర్. కాబట్టి గాలి కాలుష్యం అంటారు. అంటే గాలిలో కొన్ని చెడు పదార్థాలు కలిసిపోయిన దానివల్ల ముఖ్యంగా ఈ యొక్క వెహికల్స్ వాహనాల వల్ల వచ్చే థర్మల్ పవర్ వాటి వల్ల వచ్చేది అనమాట. వాటర్ పొల్యూషన్ నీటి కాలుష్యం. Water pollution defined as the addition of some substance present in water which degrade the equality, degrade the Equally so that it becomes health hazard or unfit force. నీటి కాలుష్యం అంటే ఏంటంటే కొన్ని వ్యర్థ పదార్థాలు నీటిలో కలిసిన దానివల్ల నీరు కాలుష్యం అయిపోద్ది. ఇప్పుడు మనము ఈ యొక్క ఫ్యాక్టరీలో వచ్చి చెరుకు, ఇప్పుడు ప్లాస్టిక్ క్లీన్ చేస్తాం, ప్లాస్టిక్ తయారు చేస్తూ ఉంటాం. ఆ ప్లాస్టిక్ తయారు చేసేటప్పుడు ఇప్పుడు మనకి ఆ ప్లాస్టిక్ ఐటమ్స్ అంతా యూజ్ అండ్ త్రో వాడతాం మనం. ఒకసారి దాగి ఆడ పడేస్తాం, ఏం తీసుకోపోతాం, మళ్ళీ తీసుకోపోతారు, మళ్ళీ రీసైక్లింగ్ చేస్తారు. ఆ రీసైక్లింగ్ చేసే రంగులు అవన్నీ కూడా బయటకు వస్తుంటాయి. అదంతా కూడా నీళ్ళలో కలుస్తుంది, నదుల్లో కాలువలో కలుస్తుంది, కాలువల నుంచి నదుల్లోకి వెళ్తుంది, నదుల్లోంచి మనం పొల్యూషన్ ఎక్కడ పట్టినా కూడా నదుల్లో కానీ బయటపడేస్తాం. ఈ యొక్క కవర్లు క్యారీ బ్యాగ్లు ఏంటి, అవి కరగవు, కొన్ని వేల సంవత్సరాలు భూమిలోనే ఉంటాయి. అవి తీసుకొని పోయి వాటర్లోకి వెళ్ళిపోతాయి, ఆ వాటర్లో తేలుతూ ఉంటాయి కవర్లు. దీనివల్ల ఏమవుతుంది, నీటి యొక్క సహజ సిద్ధత తగ్గిపోతుంది, మంచి తాగడానికి కూడా మంచి నీళ్ళు లభించుతుంది అన్నమాట. కాబట్టి నీకు ఆ యొక్క నీటిలో కొన్ని నీకు పెట్రోకెమికల్స్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. పెట్రోల్ క్లీన్ చేస్తారు, అంటే ప్లాస్టిక్ అంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. అవన్నీ వ్యర్థ పదార్థాలతో నీటిలో వదులుతారు. కాబట్టి కెమికల్స్ ద్వారా నీటిలో వదులుతూ ఉంటారు. అట్లా నీకు దాన్ని మనము ఈ యొక్క వాటర్ పొల్యూషన్ అని చెప్పి అంటాం అన్నమాట. కాబట్టి స్టూడెంట్స్, మీకు నేను చెప్పిన టాపిక్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ద్వారా నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా మీకు మంచి విషయాలంతా కూడా, మంచి టాపిక్స్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు యూజ్ఫుల్గా ఉంటుంది.